జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో స్వచ్ఛోత్సవ్ 2023లో భాగంగా మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్ ఆదేశాలతో మాల సంఘ భవనం ఎదురుగా మహిళలతో స్వచ్ఛ మసాలా మార్చ్ నిర్వహించి ర్యాలీ తీస్తూ స్వచ్ఛ ప్లెడ్జ్ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. గృహ యజమానులు చెత్తను రోడ్లపై కానీ, ఖాళీ ప్రదేశాలలో కానీ, మురికి కాలువలలో కానీ వేయకూడదని అన్నారు. మున్సిపల్ ఆటోలకు మాత్రమే తడి, పొడి చెత్త వేరు చేసి అందివ్వాలన్నారు. మెట్పల్లి పట్టణంను స్వచ్ఛ చెత్తరహిత పట్టణంగా చేయుటకు ప్రజలందరూ సహకరించాలని స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయడమైనది.
నా పరిసరాలను శుభ్రంగా మరియు పచ్చగా ఉంచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఇల్లు, నా వీధి, నా నగరం మరియు నా కార్యాలయాన్ని శుభ్రంగా ఉంచుతానని మరియు చెత్తరహిత నగరానికి మద్దతు ఇస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. రోడ్లు, వీధులు మరియు చుట్టుపక్కల చెత్తను వేయకూడదని మరియు నగరంలో చెత్త లేకుండా ఉంచడానికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తడి చెత్త, పొడి చెత్త మరియు గృహ ప్రమాదకర.
ఈరోజు కోరుట్లలో స్వచ్ఛ మార్షల్ మార్చ్ చేయడం జరిగింది, ర్యాలీ తీయడం జరిగింది మహిళా సభ్యులందరితో. ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంత ఎండలో కూడా మా మహిళా సభ్యులందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా ఎండలో రావడం అన్నది కూడా ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళందరూ వచ్చిన మన కోరుట్ల కోసం వచ్చినందుకు చాలా thanks. మన ఆర్పీస్ అయిన మహిళా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది మన పట్టణం కాబట్టి మనం నీట్గా పెట్టుకోవాలి. ప్రత్యేకంగా మహిళలు, ఆడవాళ్ళదే ఎక్కువ పాత్ర ఉంటుంది. ఆ మహిళ లేనిది ఏది కాదు, అవునా కాదా? గట్టి చెప్పండి అందరూ. ఒక మహిళ ఏది ఆదిశక్తి ఉన్న ఎంత సైలెంట్గా ఉంటే అమాయకురాలు అంటే బయటకు వచ్చి ఆదిశక్తిగా మారగలుగుతుంది. ఏదైనా మన కోరుట్ల ఆడవాళ్ళతోనే నీట్గా ఉంటుంది. మన ఫస్ట్ ఆడవాళ్ళు నీట్గా పెట్టుకుంటేనే ఇల్లు బయట కూడా నీట్గా ఉంటుంది. కోరుట్ల ఆడవాళ్ళు మెయిన్ ఇంట్లో అదేంటి చెత్త, తడి పొడి చెత్త వీళ్ళు వేరు ఇయ్యడం వల్లనే వాళ్ళకి మన కోరుట్ల నీట్గా ఉంది. కోరుట్ల అనగానే మహిళలతోనే నీట్గా ఉంది. మెయిన్ మన ఇంటి మహిళలు, ఇంటి సభ్యులు, ఇంటి మహిళలు అంటే ఒక సభ్యురాలు బీడీలు చేసే మహిళ అయినా ఎవరైనా కానీ వాళ్ళు ఉండడంతోనే, వాళ్ళు నీట్గా పెట్టడంతోనే మన కోరుట్ల నీట్గా ఉంది. ఈ అవార్డ్స్ కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళతోనే ఇది నీట్గా నిజంగా వాళ్ళు, నేను ఎన్నిసార్లు పోయి చెప్పిన వాళ్ళకి ఎంత పనున్నా కానీ నేను వెళ్ళి వార్డులలో తిరుగుతుంటే కూడా వాళ్ళు తడి పొడి చెత్త వేరు చేసి ఇవ్వడం చాలా మంచిగా అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, మనం నీట్గా పెట్టుకుంటే మన కొడుకులో కూడా నీట్గా ఉంటుందని. ఇంకొకటి మనం కూడా అందరం ఇది ఇట్లనే కంటిన్యూ కావాలి. అవార్డు వచ్చింది కదా అని వదిలేకుండా ఇంకా అవార్డు కోసం పనిచేయద్దు. మనం పని చేస్తూ పోతే అదే అవార్డు వస్తుంది. కానీ మనం ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.